ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా Pawan Kalyan గారు ప్రస్తుతం దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. తనదైన మార్కు పాలనతో దూసుకెళ్తున్నారు Pawan Kalyan గారు. మరోవైపు జనసేన పార్టీలోకి ఇటీవలే వైసీపీ నుంచి మాజీ ఎమ్మెల్యేలు, మాజీ మంత్రులు చూస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. గతంలో సార్వత్రిక ఎన్నికల సమయంలో వైసీపీ ఘోర పరాజయం పాలైన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై నాలుగుకు వచ్చేసరికి కేవలం పదకొండు స్థానాలకు సరిపించుకుని ఇప్పుడు కూడా ఎవరూ ఊహించిన విధంగా నేలమట్టమైన విషయం తెలిసిందే. దీనికి కారణం ఎవరు, ఎలా అనేది పార్టీ నాయకులు ఇంకా ఆత్మ పరిశీలన చేసుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా కూటమి ప్రభుత్వానికి మాజీ ఎమ్మెల్యేలు, మంత్రులు మాట్లాడుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. సానుకూలంగా స్పందిస్తుండడంతో ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేతలు కూడా షాక్ అవుతున్న విషయం విదితమే. ఇటీవలే ధర్మవరం మాజీ M L A fire brand Kethireddy Venkatarami Reddy చేసిన వ్యాఖ్యలు ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. మన ప్రభుత్వం కూలిపోవడానికి పెద్ద కారణం Pawan Kalyan గారిని గెలగడేమని ఆ రోజు అన్న మాటలు ఇప్పటికీ వైరల్ అవుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేనలోకి కేతిరెడ్డి రానున్నారట. దీంతో త్వరలోనే ముహూర్తం ఫిక్స్ చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పరుగులు పెట్టే విధంగా ఏ విధంగా ప్రణాళికలు రచించారో ఆయన ఆలోచిస్తున్న విషయం విదితమే.